Hi friends, welcome back to our channel. ఈరోజు మనం ఖమ్మం మార్కెట్లోని మిర్చి మరియు పత్తి ధరలు తెలుసుకుందాము. తెలుసుకునే ముందు మన ఛానల్ కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ లైక్ చేయండి, ఛానల్ లైక్ చేయట్లేదు సపోర్ట్ చేయండి. Thank you. Khammam మార్కెట్లో కొత్త మిర్చి ధర అయితే ఈరోజు జెండా బాట 14,859 రూపాయలకు ఉన్నది. అదేవిధంగా ఏసీ మిర్చి అయితే 15,000 ఒక్క ఉందా. నాన్ ఏసీ మిర్చి అయితే 7,800 ఉంది ఖమ్మం మార్కెట్లో. అదేవిధంగా పత్తి జెండా బాట అయితే ఈరోజు 7,400 ఉంది ఖమ్మం వ్యవసాయ మార్కెట్లో. సో ఖమ్మం వ్యవసాయ మార్కెట్లో అయితే పత్తి ధరలు పెరిగిన రైతన్నలు గమనించుకోవాలి. అదేవిధంగా పత్తి క్వాలిటీ చూసుకుంటే మీడియం క్వాలిటీ పత్తి అయితే 6,000 నుంచి 6,500 పత్తి ధర అయితే ఉంది ఖమ్మం వ్యవసాయ మార్కెట్లో. సో రోజు రోజుకైతే మార్కెట్లో పత్తి ధరలు పెరుగుతూ వస్తున్నాయి, మంచి విషయమే. ఇంకా పెరగాలి, పెరిగితేనే రైతన్నలకు గిట్టుబాటు ధర అవుతుంది. అదేవిధంగా వరంగల్ వ్యవసాయ మార్కెట్లో పత్తి ధర అయితే జెండా బాట అయితే ఈరోజు 7,300 ఉందండి, 7,300. సో ఇక్కడ కూడా పత్తి ధరలు పెరిగినాయి. సో 6,000 నుంచి 7,300 అయితే పత్తి కొనుగోలు చేయడం జరుగుతుంది వరంగల్ వ్యవసాయ మార్కెట్లో. అదేవిధంగా కొత్త తేజ మిర్చి అయితే 15,000గా జెండా బాట జరిగింది వరంగల్ వ్యవసాయ మార్కెట్లో. అదేవిధంగా 341 రకం అయితే మిర్చి 14,200 ఉన్నది. మక్కలు బిల్డ్ చూసుకుంటే ఈరోజు అయితే 2,105 రూపాయలు ఉన్నది వరంగల్ వ్యవసాయ మార్కెట్లో. అదేవిధంగా పచ్చిపల్లికాయ అయితే 5,300 క్వింటలకైతే అమ్ముడుపోతుంది ఇక్కడ వరంగల్ వ్యవసాయ మార్కెట్లో. అదేవిధంగా ఏసీ తేజ మిర్చి అయితే 14,500.